ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మహాలయ పక్షములో తిథుల ప్రాధాన్యత ఏంటి, ఏ తిథి ఎవరికి తర్పణం వదలాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. పితృదేవతల ఆరాధనకు చాలా మంచి రోజులు మహాలయ పక్షాలు. భాద్రపద మాస బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షంగా పరిగణిస్తారు. జనసామాన్యము తమ పితరులు ఏ తిథిన మరణిస్తే ఈ మహాలయ పక్షములో ఆ తిథి నాడు పితరులకు తర్పణాలు వదలటము, పిండ ప్రదానము తదితర విధులను నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఈ పదిహేను రోజులు ఆ కార్యక్రమాలు చేయడము ఉత్తమము. ఈ పదిహేను రోజుల్లోనూ పితృదేవతలను ఆరాధిస్తే వారు సంతుష్టులై వంశాభివృద్ధికి సహకరించడమే కాక భోగభాగ్యాలను అనుగ్రహిస్తారు. ఈ పదిహేను రోజులు పితృదేవతలను ఆరాధిస్తే తిథికొక ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పాడ్యమి తిథి నాడు పితృదేవతలను ఆరాధిస్తే ధన సంపద కలుగుతుంది. విదయ నాడు చేస్తే పితృకార్యాల వలన రాజయోగము, విశేషమైన సంపద లభిస్తాయి. తదియ నాడు పితృదేవతలను పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. చవితి నాడు చేసే పితృకార్యాల వల్ల ఇష్టకామ్య ప్రాప్తి, ధర్మగుణము కలుగుతుంది. పంచమి నాటి ఆరాధన వల్ల విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. షష్ఠి నాడు పితృదేవతల్ని పూజిస్తే మంచి గౌరవం లభిస్తుంది. సప్తమి నాడు పితృదేవతారాధనతో యజ్ఞం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. అష్టమి తిథి నాడు పితృదేవతలను పూజిస్తే మంచి బుద్ధి, సంపూర్ణ సమృద్ధి కలుగుతాయి. నవమి నాడు ఆరాధనతో విస్తారంగా సంపద సమకూరుతుంది. దశమి నాడు పితృదేవతలను పూజిస్తే ధాన్య పశు సంపద వృద్ధి కలుగుతుంది. ఏకాదశి నాడు చేసే పితృదేవతారాధన వలన సర్వశ్రేష్ఠ దాన ఫలం లభిస్తుంది. పితృదేవతలను ద్వాదశి నాడు ఆరాధిస్తే ఆహార భద్రత కలుగుతుంది. అంతేకాకుండా సమాజాభివృద్ధి జరుగుతుంది. త్రయోదశి నాడు చేసే పితృదేవతారాధన వల్ల ఐశ్వర్యము, దీర్ఘాయువు, ఆరోగ్యము ప్రాప్తిస్తుంది. చతుర్దశి నాడు పితృదేవతలను ఆరాధిస్తే శత్రుభయం నుంచి విముక్తి కలుగుతుంది. అమావాస్య నాటి పితృదేవతారాధనతో కొన్ని అన్ని కోరికలు నెరవేరుతాయి.
ఈ విధంగా ఈ మహాలయ పక్షాల్లో మనం మన పితృదేవతలను పూజించినట్లయితే వాళ్ళు సంతుష్టులై మనకున్న అన్ని కోరికలను తీరుస్తారు. పితృదేవతల యొక్క శాపం కూడా తొలగిపోతుంది. అలాగే మనం ఎప్పుడు ఏ పని తలపెట్టినా ఆ పనులు విజయవంతం కాకపోవటము, చేస్తున్న ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను పూజించినట్లయితే మీరు అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకము లేకుండా విజయవంతంగా పూర్తి అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలను ఆరాధించి వారి యొక్క ఆశీస్సులు పొంది అన్ని సమస్యల నుంచి సత్వరమే బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.